Hi friends, today special రొయ్యలు. అది ఇందాక చూపించాను కదండి మా ఛానల్లోని, ఎలా క్లీన్ చేసుకోవాలనేది. దాన్ని దాన్ని మేము ఇప్పుడు కర్రీ చేసుకుంటున్నాము. ఫస్ట్ ఆయిల్ అనేది బాండీలో వేసుకుంటున్నాము. అంటే ముందు రొయ్యి ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. సో నేను ముందు ఫ్రై చేసుకుంటున్నాను రొయ్యని. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ మరిగిన తర్వాత వేస్తే కింద అంటే పాన్కి పడదు పట్టదు, లేదంటే అడుగు పట్టిస్తూ ఉంటుంది. సో నేను ముందుగా ఆయిల్ హీట్ చేసుకున్నాను. సో నేను రొయ్యలు వేపుతున్నాను అనమాట. ఈ పెద్ద రొయ్యలు నేను ఒక్కొక్క రొయ్యని టూ పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇందులో వాటర్ పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఇలా ఫ్రై అయింది. ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. సో నేను ఇందులో కలపడానికి ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ఇంట్లో నేను ఒక ఇంగ్రీడియంట్ వేస్తున్నాను. ఆ ఇంగ్రీడియంట్ ఏంటో మీకు చెప్తాను వేసిన తర్వాత. ఇంట్లో కారం, ఉప్పు, ఇది వచ్చేసి గరం మసాలా, అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను కదా, ఇది గరం మసాలా వేసాను. లాస్ట్లో పసుపు. ఇవన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. రొయ్యల్ని బాగా ఫ్రై చేసుకుంటేనే ఇవి టేస్ట్గా ఉంటాయి, లేదంటే పచ్చి పచ్చిగా తినబుద్ధి అయ్యదు అనమాట. సో నేనైతే దీన్ని ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటాను. చూసారా ఆయిల్ తేలుతుంది, ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగా వేగిందో. దీన్ని ఇప్పుడు కళాయిని సపరేట్ చేసుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాను. ఫ్రెండ్స్ చూసారా ఇలా సపరేట్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకున్నాను, ఇంట్లో ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటాను. దీన్ని మేము మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లో బాగా ఫ్రై అయిపోయి. ఇందులో నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి వన్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇందులో నేను ఇప్పుడు టమాటా యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి బాగా స్మెల్ పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాను ఆనియన్స్ని. ఇప్పుడు టమాటో యాడ్ చేసుకున్నాను. ఇది దగ్గరకు అయినంత వరకు, ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రొయ్యలు యాడ్ చేస్తాను. టమాటా బాగా ఫ్రై అయిందనమాట. ఆయిల్ అనేది బయటకు తేలుతుంది. నేను ఇందులో రొయ్యలు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు ఆల్రెడీ రొయ్యలకి వేసాను, అది సరిపోదు. సో మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. ఈరోజు స్పైసీగా తినాలనిపిస్తుందండి, అందుకని కొంచెం స్పైసీ ఎక్కువ వేసాను అనమాట. చిల్లీ కూడా త్రీ కోసుకున్నాను, చాలా కారంగా ఉంటుంది అది. రొయ్యలకైనా స్పైసీనెస్ ఉండాలి. ఇది పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కారం స్మెల్ పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి పెద్ద రొయ్యలు కదా, కొంచెం పచ్చిగా ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ ఫ్రై చేసాము, బట్ కొంచెం వాటర్ ఇంకా యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
టేస్ట్ వస్తుంది.
టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అంటే వాటర్లో కొంచెం బాగా మగ్గింది అనుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే,
ముక్కకు ఇగురు బాగా వెళ్తుంది.
ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ముక్కకి బాగా ఎగురు పట్టి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మగ్గబెట్టుకుంది. ఎంతో టేస్టీ అయిన రొయ్యలు రెడీ, రొయ్యల కర్రీ రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటంటే. ఇలా చేసి చేశాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. మాకైతే సూపర్గా ఉందండి, ఆల్రెడీ నేను టేస్ట్ చేస్తాను.